మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జతగా పదహైదో నెంబర్ బయలుదేరి రావాలి. బండి వెంకట భార్గవి గారు కొమ్మలేడు వారు రెడీగా రావాలి. ఆహా! కేక! ఆహా! మంచి కాంపిటీషన్ అండి ఈ యొక్క ఆరు బల్ల విభాగంలో ఈ యొక్క జత. కేక! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ మొదటి స్థానానికి ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. కేక! గురు చరణ్ గారు అప్పన్నపల్లి రుద్రవరం మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! పోరాటం చేయాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా! కేక! కేక! ఆహా! ఆహా! సందడి సందడి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! తక్కిన రెండు దక్కిన మెత్తగా ఎక్సలెంట్ గా ఉంది. ఆహా! కేక! ఆహా! కేక!
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. గురుచరణ్ గారి రుద్రవరం మండల నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆహా! రావాలి చివరి జత వారు బండి వెంకట భార్గవి గారు కొంగరేడు గారు రావాలి బయలుదేరు. ఆహా! బండి వెంకట భార్గవి గారు కొంగలేడు గారు రావాలి. రావాలి. కర్రతిప్పి పడవరండి, క్రమశిక్షణ పాటించాలి. కేక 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 నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. గురుచరణ్ గారు అప్పనపల్లి రుద్రవరం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఏక సిక్స్లు పడుతున్నాయి, ఐపీఎల్ సిక్స్లు. పోరాటం చేయాల్సిందే మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే ఇంకా.
ఛానలా మీది? ఏం పేరు?
ఆహా! కేక!
Raja Ongole gittalu. Raja Ongole gittalu.
ఆహా!
ఇవన్నీ దాంట్లో యూట్యూబ్లో పెడతారన్నా.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కానీ ఎటువంటి లాస్ట్ సెకండ్ వరకు ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో చూడాల్సిందే. కేక! ఆహా! కేక!
అన్నా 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 అన్నా
పరువు పన్నెండు వేలకు రావాలంటే పదహారు నంబర్ బండి వెంకట భార్గవి గారు కొమ్మలేని వారు రావాలి. కేక! కేక! గురుచరణ్ గారు అప్పనపల్లి రుద్రవరం మండలం నంద్యాల జిల్లాలో పుట్ట పోటీలో ఉన్నాయి. ఈ యొక్క ఆరుపల విభాగంలో పద్నాలుగవ జతగా. ఆహా! ఆహా! కేక!
Raja Ongole gittalu
సందడే సందడే కేక! ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి పన్నెండు అడుగులు లాగాలి. ఆ చివరికి వెళ్ళాలి, తిరిగి ఈ చివరికి వచ్చి తిరిగి పద్నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానం, ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానం. ఆహా! నూట పన్నెండు అడుగులు లాగితే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పన్నెండు అడుగులు లాగాలి. మొదటి స్థానం ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు సమయం, ఐదు నిమిషములు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి నూట పన్నెండు అడుగులు రావాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అన్నా మీరందరూ లోపలికి రావద్దు, మీరు బయటికి పంపించండి. అన్నా మీరు మొత్తం ఎవరు లోపలికి రావద్దు, గమనించుకోవాలి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వస్తే పద్నాలుగు అడుగులు లాగితే తిరిగి మూడవ స్థానం, ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానం. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పన్నెండు అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట పన్నెండు అడుగులు లాగితే మొదటి స్థానం, ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానం, పద్నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాటం చేయాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట పదమూడు అడుగులు లాగాలి, నూట నూట పన్నెండు అడుగులు లాగాలి మొదటి స్థానానికి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పన్నెండు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పన్నెండు అడుగులు లాగాలి.
అది చివరికి వెళ్ళి తిరిగి పద్నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానం, ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానం, నూట పన్నెండు అడుగులు లాగాలి. ఆహా! నీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఆహా! ఆహా! అన్న మెత్తబెట్టి పండు పండు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ నూట పన్నెండు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానం, నూట పన్నెండు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై తొమ్మిది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగాలన్నా ముప్పై తొమ్మిది అడుగులు లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు అడుగులు లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒకే ఒక్క నిమిషము, ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. అలా నూట పన్నెండు అడుగులు లాగాలి. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, నూట పన్నెండు అడుగులు ఒక్క ఇరవై సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి, మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తిరుగుబాటు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు, పది సెకండ్లు. ఏందది?
పోవాలి బాబు, సైడ్ వెళ్ళిపోవాలి మీరు. బాబు సైడ్ వెళ్ళిపోవాలి, సైడ్ పోవాలి. బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లాల గిత్త రెండు వేల రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల పన్నెండు అడుగులు లాగి అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లు రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.